అందరూ బాగున్నారు కదా? బిడ్డలందరూ కూడా ప్రతిరోజు రాత్రికాలము దేవుడు మంచి నిద్ర విశ్రాంతి దయచేసి బిడ్డలందరినీ సజీవులుగా ఉంచి దేవుని వాగ్దానం వినుపం, దేవుని వాగ్దానం లక్ష్యం ఉంచి మీ జీవితాల్లో మెండైన దీవెనలు మీరు ప్రభు ద్వారా పొందుకోవాలని నేను ప్రతిరోజు ప్రభువుకి మనవి చేస్తున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన జీవిత అద్భుత కార్యాన్ని చేయమని నేను మీ అందరి పట్ల నేను మనవి చేస్తున్నాను. ఆలస్యం చేయకుండా అందరూ కూడా దేవుని వాగ్దానానికి వచ్చినట్టయితే మనం ఈరోజు దేవుని వాగ్దానంలోకి వెళ్ళిపోతాము. మనం దేవుని వాగ్దానం తెలుసు కదా, మనం గుడారం గురించి ధ్యానం చేస్తాం తెలుసు కదా. నిన్న గుడారం గురించి ధ్యానం చేస్తాం కదా, వింటున్నారా? దేని బట్టి అందరూ తప్పకుండా సమయానికి రండి. నేను గుడారం ఏం గుడారం ధ్యానం చేసి మనం స్థిరమైన గుడారం గురించి యెషయా గ్రంథం ఒక మాట ధ్యానం చేస్తాం. ఈరోజు కూడా ఇంకో గుడారము, ఆ గుడారం ఎలా ఉండాలి, మన గుడారాలు ఎలా ఉండాలని దాని మీద ఈరోజు నేను దేవుని వాక్యం ద్వారా మీ ముందుకి ఆ వాక్యాన్ని మీకు పరిచయం చేసి ఆ వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈరోజు దేవుని వాగ్దానముగా the book of యోబు గ్రంథము 22వ అధ్యాయము 23వ వచనం. అందరూ బైబిల్ తీయాల, నేను చెప్పిన వాక్యాన్ని మీరు చూడాలా, గమనించాలా దేవుని వాక్యం. సో ఈరోజు దేవుని వాగ్దానముగా యోబు గ్రంథం 22, 23, 23 వచనం నేను చదువుతాను, మీరు అందరూ కూడా గమనించండి. నీ గుడారంలో 22, 23, సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందుదువు. దేవుడు ఈ మాటను దీవించును గాక. హల్లెలూయా చెప్తారా? దేవుని ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుంటే మనం ఏం చేయాలంటే దేవుని సర్వశక్తిని వైపు తిరగాలంట. ఈ రోజుల్లో ఈ లోకాల్లో చాలామంది దేవుని బిడ్డలు అంటే మీరు చాలా మంచి వాళ్ళు, కొంతమంది చిన్న ఒక ప్రార్థన దేవుడు ఆలకించడం ఆలస్యమైనా కానీ, లేకపోతే దేవుని వాగ్దానం మీ జీవితం నెరవేర్చడం కొంచెం లేట్ అయినా కానీ, ఏదైనా కొంచెం ఆలస్యం వచ్చినా కానీ మనం ఏం చేస్తున్నాం అంటే we are turning away from the God. అంటే నువ్వు దేవునికి దూరంగా వెళ్ళిపోతున్నావు అంట. అదే దేవుని వాగ్దానం చెప్తుంది. ఎందుకంటే ఏదైనా కానీ దేవుడు కొన్నిసార్లు మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు ఒక కష్టాలు శ్రమలు రావచ్చు. కొన్నిసార్లు దేవుడు కూడా మనకి నిరీక్షణ మీ యొక్క విశ్వాసానికి పరీక్ష పెట్టినప్పుడు కొన్నిసార్లు ఆలస్యం కావచ్చు. నీ యొక్క తలంపులు కానీ, నీ యొక్క కోరికలు కానీ, నీ యొక్క ప్రార్థన కానీ కొన్నిసార్లు దేవుడు ఆలస్యం చేయవచ్చు నీ విశ్వాసాన్ని పరీక్ష పెట్టడానికి. అందుకు నువ్వేం దేవుడు ఏం చెప్తుందంటే నువ్వు you should turn away, you should turn into the God. మన దేవుడు ఏం దేవుడు చెప్పండి? మన దేవుడు గాడ్ ఆఫ్ ఆల్మైటీ, సర్వశక్తి గల దేవుడు. దేవుని స్తోత్రం హల్లెలూయా. నువ్వేం చేయాలంటే నువ్వు లోకం వైపు నువ్వు చూడకూడదు, దేవుని వైపు అంటే సర్వశక్తిని వైపు నువ్వు తిరగాలంట, మళ్ళాలంట. నువ్వు దేవుని హలో, ఈరోజు మార్నింగ్ దేవుని వాక్యం మీతో చెప్తుంది, నువ్వు దేవుని నుంచి దూరంగా వెళ్ళిపోతున్నావా, ఏదో చిన్న శ్రమ, ఏదో చిన్న కష్టం వచ్చిందని, నువ్వు don't do that like that. దేని బట్టి దేవుని వాక్యం ఏం చెప్తుంది, నువ్వు సర్వశక్తిని వైపు నువ్వు మర్రాలంట, అంటే మరలా తిరిగి.
ఎందుకు తిరిగి రావాలని ఏంటి? నువ్వు నీ గుడారంలో ఉండి దుర్మార్గాన్ని తీసివేయాలంట. ఇక్కడ తీసివేస్తాం ఏంటంటే ఇంగ్లీష్ ఏమంటే అంటే sin far from the tabernacle. Tabernacle అంటే నీ గుడారము, లేకపోతే నీ గృహం అన్నమాట. ఇక్కడ నీ గృహం అని అనుకోండి మీరు. మన గృహాల్లో ఏముంటాయి అంటే మన గృహాల్లో ఉన్నటువంటి దుర్మార్గాన్ని తీసివేయాలంటున్నారు. దేవుని కోసం హల్లెలూయా స్తోత్రం చెప్తారా? దేని వరకు కొన్నిసార్లు కఠినంగా ఉండొచ్చు. అంటే మీకు తెలియకుండా కూడా చెడుతనం మన గృహాల్లో ఉండొచ్చు, మీ మనసుల్లో ఉండొచ్చు, మీ హృదయాల్లో ఉండొచ్చు. చెడుతనము కూడా అది పాపం లాంటిది. అల్లరితో కొన్ని ఆటపాటలు అది పాపం లాంటివి. దేవునికి విరుద్ధమైన కార్యాలు మీకు తెలవకుండా మీ గృహాల్లో మీ మనసుల్లో ఉన్నాయని దేవుడు ప్రశ్నిస్తున్నాడు ఈ వాక్యం ద్వారా. కాబట్టి దేవుని బిడ్డలారా, మనలో ఉన్న మన గుడారాలు ఏముండాలి? మన గుడారాల్లో ప్రభు ఉన్నట్టయితే మనం మనలో ఉన్న సకల దుర్మార్గాన్ని కూడా మనం దేవుడు తీసివేస్తారు. మీ గృహాల్లో ఈరోజు హలో చాలామంది మీరు గమనిస్తున్నారా? మీ గృహాలు ఏమన్నా దుర్మార్గం ఉందా? మీ దుర్మార్గం ఉన్నట్టయితే మీరు సర్వశక్తిని వైపు మన ప్రభువైన యేసుక్రీస్తు మీరు మరలాల. మరలినప్పుడు దేవుడు ఏం చేస్తుంది? దేవుని వాగ్దానం మీలో ఉన్న సమస్త దుర్మార్గాన్ని, సమస్త పాప జీవితాన్ని, సమస్త చెడుతనాన్ని, అల్లరితుకున్న ఆటపాటల్ని ఏవైనా కానీ అవి మీరు తీసివేసేవని దుర్మార్గాన్ని. ఎప్పుడైతే మీ గృహాల నుంచి నీ దుర్మార్గాన్ని తీసివేసినట్టయితే దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే మీరు మంచి అభివృద్ధి పొందుదని చెప్తున్నాడు. అంటే you should be blessing. అభివృద్ధి అంటే ఏంటంటే మీరు చేసే ప్రతి పనులను కూడా, మీరు చేసే ప్రతి తలంపులో కూడా, మీరు చేసే ప్రతి ఏ పనిలో మీరు చేసినా కానీ దేవుడు ఏం చేస్తాడంటే అభివృద్ధి, is development, is blessing. మరి అభివృద్ధి పొందాలంటే మీరు ఆశపడుతున్నావా? దేవుని బిడ్డ, అభివృద్ధి పొందాలని నువ్వు నీ జీవితంలో నువ్వు చేసే ప్రతి పనిలో, మా పిల్లల చదువులు అనుకుంటున్నావా? అలాగే మా పిల్లల ఉద్యోగాలు అనుకుంటున్నావా దేవుని బిడ్డ? అలాగే మాకు సొంత ఇల్లు కావాలని కోరుకుంటున్నావా? నా చెల్లెమ్మ, నా తమ్ముళ్ళు, అక్కలు, ఏ పని మీరు కోరుకుంటున్నట్టయితే మీరు నువ్వు ప్రతి పని మీకు దేవుడు ఎప్పుడు నెరవేరుస్తా అంటే మీరు నువ్వు సర్వశక్తిని వైపు నువ్వు తిరిగి మీ గుడారంలో ఉన్నటువంటి మీకు దుర్మార్గాన్ని నువ్వు తొలగించుకున్నట్టయితే, ఎప్పుడు తొలగిస్తావు అంటే సర్వశక్తిని వైపు నువ్వు తిరిగినట్టయితే, అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వైపు నువ్వు తిరిగి ఆయన యొక్క మీ యొక్క గుడారంలో ఉన్న దుర్మార్గం మీరు తొలగించుకున్నట్టయితే దేవుడు మీరు చేసే ప్రతి పనిలోను, దేవుడు ప్రతి చేసే మీ తలంపుల్లోను దేవుడు మెండైన దీవెనలు దయచేసి మిమ్మల్ని అభివృద్ధి పరచును గాక. ఈ వాగ్దానం మన నెరవేరుస్తున్నాను. ఆమేన్. God bless you all. So ఈ వాగ్దానం తెలుసు కదా, మన గుడారం ఏ విధంగా ఉన్న దాని మీద వాగ్దానం మనం ధ్యానం చేస్తాం కదా. రేపు కూడా గుడారం మీద వాగ్దానం ఉంటుంది. ఇంకా 2-3 రోజులు మన గుడారం ఏ విధంగా ఉండాలి, ఎందుకంటే మన గుడారాలు మనకి ప్రభువుకి ఇష్టంగా ఉండాలి కాబట్టి వాటి మీద మనం ధ్యానం చేద్దాం. ఈరోజు కూడా మన గుడారం మీద ఒక చిన్న చిన్న పాట, ఒక పల్లవి, ఒక చరణమే పాడతాను, మిగతా పాడను. ఏ తెగులు నీ గుడారము సమీపించదయా, అపాయమేమీ రానేరాదు రానేరాదయ్యా.
ఏ తెగులు నీ గుడారము సమీపించదయా. అపాయమేమి సాతాను జయించితివి, ఆత్మతను వాక్యముతో అనుదినం జయించెదను. గొర్రె పిల్ల రక్తముతో సాతాను జయించితివి, ఆత్మతను వాక్యముతో అనుదినం జయించెదను. ఏ తెగులు నీ గుడారము సమీపించదయా, అపాయమేమియు రానేరదు రానే రాదయ్యా. లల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 ల చాలామంది ఈరోజు వాగ్దానం చాలామంది వచ్చారు. ఇదే విధంగా మీరు అందరూ కూడా మీరు కంటిన్యూ అయినట్టయితే మన వాగ్దానం ఇంకా ప్రభు గొప్పగా మనల్ని అనేక మందికి వినే అనేక మందికి దీవెనకరంగా మనకు సువార్త పరిచయాన్ని ముందుకు తీసుకెళ్తాడు. కాబట్టి ఈ వాగ్దానం అందరూ లక్ష్యం ఉంచండి. దేని వాగ్దానం, దేని మాటలు దేని లక్ష్యం ఉంచిన యెడల మీ యొక్క గృహాలు ఎప్పుడు కూడా మీరు దుర్మార్గం తీసివేసి దేవుడు మీ గృహాలని మంచి అభివృద్ధి నింపుతాడు. దేవుడి వాగ్దానం ద్వారా మీరు బలపడాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. అందరూ కూడా మళ్ళీ will meet tomorrow morning at 6:30. Be blessed. God bless. ఈ వాగ్దానం ద్వారా దైవజెండా మేము ఆత్మ బలపడిన ప్రతి ఒక్క బిడ్డలు కూడా ప్రభునామాన్ని చప్పట్లతో స్తుతించి చప్పట్లు కొట్టి ప్రభునామం కనపరచండి. Be blessed. God bless you. Tomorrow morning at 6:30 will meet again.